ఓం నమో నారాయణాయ. దేవతలందరిలో శ్రేష్టమైన మహర్షులు ఒకసారి నైమిషారణ్యంలో సూత మహర్షి వద్దకు వచ్చి ప్రశ్నించారు. ఓ మహర్షి, ఈ విశ్వంలో ఎన్నో పుణ్యమాసాలు ఉన్నాయి. కానీ కార్తీక మాసం ఎందుకు అత్యంత పవిత్రమైనది? ఈ మాసంలో చేసే పూజ, దీపదానం, తులసి ఆరాధన ఫలితం ఏమిటి? అందుకు సూత మహర్షి చిరునవ్వుతో ఇలా సమాధానం ఇచ్చారు. ఓ మునులారా, వినండి. ఈ కార్తీక మాసం స్వయంగా శ్రీహరికి ప్రియమైనది. ఈ మాసంలో చేసే ఒక్క చిన్న పుణ్యకార్యం కూడా కోటి యజ్ఞాల ఫలితాన్ని ఇస్తుంది. ఈ మాసంలో ఉదయం స్నానం, దీపదానం, తులసి పూజ, ఉపవాసం ఇవన్నీ మనసారా చేయాలి. ఒక చిన్న తులసి దళం కూడా హరికి సమర్పిస్తే అశేష పాపక్షయం జరుగుతుంది. ఈ మాసంలో వెలిగించిన ఒక్క దీపం మన జీవితంలో ఎన్నో చీకట్లను తొలగిస్తుంది. ఆ దీప జ్వాలలో శ్రీహరి సాక్షాత్కారం అవుతాడు. శివుడు మరియు విష్ణువు ఒకే తత్వం. కార్తీక మాసంలో శివారాధన కూడా విష్ణు పూజ అవుతుంది. ఎవరు ఈ మాసంలో భక్తితో హరినామస్మరణ చేస్తారో వారు మోక్షపథంలో ప్రవేశిస్తారు. ఒక దీపం వెలిగించడం అంటే మన అంతరంగంలో భక్తి జ్యోతి వెలిగించడం. కార్తీక మాసం అంటే కేవలం పూజ కాదు, మన హృదయం హరిభక్తితో నిండే సమయం. ఎవరు ఈ మాసంలో సత్యభావంతో పూజ చేస్తారో వాళ్ళు జన్మమరణ బంధనాల నుండి విముక్తి పొందుతారు. ఈ మాసంలో ఒక్క దీపం వెలిగించినా శ్రీహరి మన మనసులో నివసిస్తాడు. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ.